అందరికీ నమస్తే అండి. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలు పెట్టకైతే చాలా రోజులు అయినాయండి. అసలు షార్ట్లు పెట్టట్లేదు, వీడియోలు కూడా అసలు పెట్టట్లేదు. ఫుల్ వీడియో పెడుతున్నాను కానీ అప్పుడప్పుడు ఎవరు చూస్తలేదండి. అది కూడా చూడండి దయచేసి. షార్ట్లే కాదండి, ఫుల్ కూడా చూడండి. ఇకపోతే షార్ట్లు అయితే ఎందుకు పెట్టట్లేదంటే నా ఫోన్లో అయితే డేటా లేదు, బ్యాలెన్స్ అయిపోయింది. మాదైతే పల్లెటూరు కదండి, విజయవాడ దగ్గర ఒక పల్లెటూరు అండి మాది. ఛార్జింగ్ అంటున్నది, రీఛార్జ్ చేయించుకుందాం అనుకున్న షాపులో అయితే ఉండవు. ఈ నుండి పక్క ఊరు వెళ్ళి చేయించుకోవాలండి. మా ఆయన కూడా వర్షానికి పనులు లేక ఇంటికాడ ఉంటున్నాడు. ఆయన ఫోన్లో అయితే డేటా ఉంది, అది నా ఫోన్కి హాట్స్పాట్ కనెక్ట్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. కొత్త వారు ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అయితే చూసుకోండి, సరేనా?